అందరికీ నమస్కారం. నా పేరు రమ. సైకో మొగుడు 36వ భాగం. రచయిత మోక్ష గారు. రిషి నడుమును చుట్టుకొని ఉన్న మధు చేతికి అక్కడ గట్టిగా ఏదో తగిలేసరికి తనని కార్ దగ్గరికి వెళ్తున్న రిషి, అన్నయ్య ఒక్క నిమిషం అని ఆపి అతను వేసుకున్న షర్ట్ పైకి లేపి ప్యాంట్లో పెట్టుకున్న గన్ని బయటికి తీసి ఏంటిది అని అడిగింది మధు అంటూ రిషి తడబడి, అదేంటో తీరిగ్గా తర్వాత చెప్తానులే రా నాతో అన్నాడు. నేను రానని రిషి చేయి విసిరి కొట్టి, నువ్వు ఇప్పుడు అర్జున్ దగ్గరికైనా వెళ్తుంది అని అతని చొక్కా పట్టుకొని అడిగింది మధు. మధు, నీతో వచ్చిందే ఇది, ఎప్పుడు నీకు తోచింది మాట్లాడతావే కానీ ఒక్కసారి అవతల వాళ్ళు చెప్పేది వినవా? అప్పుడు కూడా నేను వద్దని మొత్తుకున్న అర్జున్ని పెళ్లి చేసుకుని ఇంట్లోంచి వెళ్ళిపోయావు రిషి అంటుంటే, మరి నువ్వు అప్పుడు నా లవ్ని యాక్సెప్ట్ చేయలేదు కదా అంది మధు. నన్ను మాట్లాడిన ముందు అని ఆమె కేసి సీరియస్గా చూసి, అప్పుడు వద్దని చెప్పినా వినకుండా వాడితో కలిసి వెళ్ళిపోయావు. మొన్న అర్జున్ తప్పు చేయలేదని నేను చెప్తున్నా కూడా వినకుండా అర్జున్ని ఇంట్లో నుంచి నువ్వే పంపించేశావు. Such a fickle minded you are అని రిషి అంటూ ఉంటే మధు రిషి షర్ట్ వదిలి, అంటే అర్జున్ ఆ తప్పు చేయకుండానే ఆ నింద తన మీద వేసుకున్నాడా అని అడిగింది మధు. లేదు, తల అడ్డంగా ఊపాడు రిషి. ఆ రోజు ఇంట్లో ఆ డ్రగ్స్ అర్జున్ కాక మరెవరు పెట్టారు? నువ్వంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరున్నారన్నయ్యా అని అడిగింది మధు. నేనంటే ఇష్టం కాదు, నువ్వంటేనే ఇష్టం లేని వాళ్ళు. ఆ మాటకి మధు షాక్గా చూస్తే అదెవరో కాదు, అక్షిత ఫాదర్ అన్న ఆ తర్వాత మాటకి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. అంటే అక్షిత చావుకి నేనే కారణమనా ఆయన ఉద్దేశం అంది మధు. అవును అన్నాడు రిషి. అంటే ఆ రోజు నానమ్మ అస్థికలు కలపడానికి వెళ్ళినప్పుడు మన మీద అటాక్ చేసింది ఆయనేనా? గట్టిగా నిట్టూర్చి, సిటీలో గ్యాంగ్స్టర్స్ మీద డ్రగ్ డీలర్స్ మీద అటాక్ చేస్తున్న ఆ రుద్రదేవ్ ఒక్కడు కాదు ఇద్దరు, అది నేను అర్జున్ని అని ఫినిష్ చేశాడు రిషి. ఎన్నాళ్ళ నుంచి ఇది అంది మధు. ఆల్మోస్ట్ 3 years నుంచి అన్నాడు రిషి. మైండ్ ఫ్యూజ్ అయిపోయింది మధుకి. అంటే ఇన్నాళ్ళు వాళ్ళిద్దరూ తన కన్నుగప్పి కలిసే ఉన్నారా, మునుపట్లా గొడవ పడట్లేదా అన్న దానికి ఆనందపడాలో కానీ వాళ్ళు చేస్తున్న పనికి రెండు ఫ్యామిలీలన్నీ రిస్క్లో పడేసినందుకు బాధపడాలో అర్థం కాలేదు మధుకి. అసలు ఏం చేస్తున్నారు అన్నయ్య మీరిద్దరూ కలిసి అని అడిగింది మధు. నిజం ఎన్నాళ్ళని దాస్తాడు మధు దగ్గర? తను ఆ నిజాన్ని దాస్తే అంతగా చెడిపోయి తన చెల్లెలు కాపురమే కదా. ఇంకా అందుకే ఇదే సరైన టైం అని చెప్పి మధుని అలాగే రోడ్డు పక్కన నిల్చోపెట్టి నిదానంగా జరిగింది మొత్తం చెప్పేశాడు రిషి. మధు కళ్ళ వెంబడి కన్నీటి ధారే కారుతోంది. వాళ్ళ అన్నయ్యని గట్టిగా హత్తుకొని, నా కోసమా మీరు ఇదంతా చేసింది? ఆ విషయం ఆ రోజు చెప్పొచ్చు కదా అన్నయ్య అంది మధు. అర్జున్ చెప్పనిస్తేనే కదా, ఒకవేళ చెప్పినా మేం చేస్తున్న తప్పులకి నువ్వెక్కడ మమ్మల్ని అసహ్యించుకుంటావో అన్న భయంతో కొంత చెప్పలేకపోయాను అన్నాడు. నన్ను అర్జున్ దగ్గరికి తీసుకుని వెళ్ళైతే అంటూ గట్టిగా రిషిని హత్తుకొని ఏడుస్తూ చెప్పింది మధు. ఇప్పుడు వద్దు, వాళ్ళేదో అటాక్ ప్లాన్ చేశారని నాకు ఇప్పుడే ఇన్ఫర్మేషన్ వచ్చింది, బయట ఉంటే నీకే రిస్క్, నేను ఇంటి దగ్గర డ్రాప్ చేసేస్తాను అన్నాడు. ఊహు, నాకు ఇప్పుడే అర్జున్ని చూడాలని ఉంది, తీసుకువెళ్ళిపోతాను దగ్గరికి అని బ్రతిమాలింది మధు. నా బంగారం కదూ, నా మాట విను, ఈ టైంలో నువ్వు బయట ఉండడం చాలా రిస్క్, అర్జున్ని లాక్కొచ్చి ఎలాగైనా సరే నీ దగ్గర పడేసే పూచి నాది, ఇప్పుడు ఇంటికి వెళ్ళిపో అన్నాడు రిషి.
నాకు అర్జున్ని చూడాలని ఉందన్నయ్య అంది మధు. అదే చెప్తున్నాను కదా మధు, అర్జున్ అని మరేదో చెప్పేంతలోనే వాళ్ళ ముందే అర్జున్ కార్ వచ్చి ఆగింది. మధు తలుచుకోగానే వచ్చేస్తాడు అర్జున్, ఎక్కడ ఉన్నా సరే ఎప్పుడు కూడా. అదిగో అర్జున్ అని అంటూ ఆ కార్ వంక చూసింది. కార్ నుంచి దిగిన అర్జున్ కళ్ళకి ఉన్న షేడ్స్ని పక్కకు విసిరేసి, బుద్ధుందిరా నీకు అసలు? ఎన్నిసార్లు చెప్పాను బయటకు వచ్చేటప్పుడు ఒక్కడివే రావద్దని. ఇలాంటి సాహసాలు చేసి ఆడాళ్ళ ముందు నువ్వే పెద్ద హీరో అనిపించుకోవాలని ఆశ, అది ఎప్పటికీ తీరదులే. నువ్వు ముందు మీ చెల్లిని తీసుకొని ఇంటికి పో అన్నాడు. కనీసం మధు వంక చూడను కూడా చూడకుండా. నాతో రాదంట, నీ దగ్గరికే వస్తుందంట, నువ్వే తనని తీసుకుని వెళ్ళిపో, వాళ్ళ పని నేను చూసుకుంటానన్నాడు రిషి. ఎక్కడికి తీసుకువెళ్ళేది? ఇంటి నుంచి పంపించేశాక అన్నాడు అర్జున్. మా ఇంటికి నిన్ను రావద్దంది, నీ ఇంటికి తను రానని చెప్పలేదు కదా అన్నాడు రిషి. రేయ్, నువ్వు సీరియల్లో సైడ్ క్యారెక్టర్వి, సైడ్ క్యారెక్టర్ లాగే ఉండు, హీరో అవ్వాలని ట్రై చేయకు. వెళ్ళి మీ చెల్లిని తీసుకుని వెళ్ళి ఇంట్లో కూలర్ వేసి కూర్చోపెట్టు అన్నాడు అర్జున్. మధు వాళ్ళిద్దరినీ ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. ప్రపంచంలో తను ప్రేమించే వ్యక్తులు ఇద్దరు ఇన్నాళ్ళు బద్ధశత్రువులు అనుకున్న వాళ్ళు ఆ ఇద్దరు ఫ్రెండ్స్ లాగా ఒకరి మీద ఒకరు వేలాకోలంగా అలా మాట్లాడుకుంటూ ఉంటుంటే నమ్మలేకపోయింది వాళ్ళని చూసి. కానీ అర్జున్ తనని అవాయిడ్ చేయడమే నచ్చలేదు ఆమెకి. వాడు సీతయ్య, ఎవరి మాట వినడు, నువ్వు రా మధు అని అంటూ రిషి చేయి పట్టుకున్నాడు మధుది. ఒక్కడే వెళ్తున్నాడు అన్నయ్య, భయం వేస్తోంది అంది మధు అర్జున్ చూస్తూ. నాకు భయంగానే ఉంది మధు, అవతల వాళ్ళని చూసి వాడిని ఆపడానికి పక్కన నేను కూడా లేను అన్నాడు. అసలు తనకైతే మామూలుగా కాదు, మైండ్ పని చేయలేదు. ఇంకా రిషి అర్జున్ని పొగడడం బాగా ఓవర్ చేస్తున్నాడు, వెళ్ళి సారీ చెప్పేయాలి మధు మనసులో అనుకుని రిషితో రెండడుగులు వేసిన మధు, అన్నయ్య నేను ఒకసారి అర్జున్తో మాట్లాడొచ్చేస్తాను అని అతన్ని వదిలించుకొని అర్జున్ వెనకే వెళ్ళిన తనకి ఎందుకో మాట్లాడాలంటేనే ఏంటోలా తోచింది. తనను చీదరించుకుంటాడేమో అని భయం వేసింది. కానీ అర్జున్ కూడా వెళ్లకుండా డోర్ దగ్గర నిలబడి ఉండడం చూసి తన కోసమే వెయిట్ చేస్తున్నాడని అర్థమయ్యి చిన్నగా నవ్వుకొని అర్జున్ అని చిన్నగా పిలిచేదే అది అర్జున్ చెవులకి అరుపులా వినిపించి వెనక్కి చూసిన అతనికి గుండెల్లో నుంచి ఉబికి వస్తున్న రక్తంతో నేలకు ఒరిగిపోతున్న తనని చూసి మధు అంటూ చెరోవైపు నుంచి అర్జున్ రిషి వచ్చి ఆమెని పట్టుకున్నారు. మధు గుండెల్లో నుంచి రక్తం ఏరులా పారుతూ ఉంటే అర్జున్ రిషిల కళ్ళ నుంచి వరద గోదారిలాగా సాగుతూ ఉంటే దీని అంతటికి కారణమైన వాడి మొహం గుర్తుకు రాగానే అర్జున్కి కోపంతో మరింతగా రగిలిపోతూ వాడి అంతు చూస్తాను అని అంటూ మధు రిషిని వదిలేసి ఆవేశంగా వెళ్తున్న అర్జున్ కోసం చెయ్యి చాచి అర్జున్ అని అక్షరం కూడబలుక్కొని పిలిచింది మధు. మధు పిలుపు విని అర్జున్ ఆగిపోయినా ఆ పరిస్థితులు తనతో ఏమీ మాట్లాడలేక అలా బొమ్మలు చూస్తావేంట్రా, హాస్పిటల్ తీసుకుని వెళ్తానని అన్నాడు రిషితో. నువ్వెక్కడికి వెళ్తున్నావురా అన్నాడు రిషి. దీనికి కారణమైన వాడు ఇంకా ప్రాణాలతో మిగిలి ఉండటానికి వీల్లేదు కళ్ళ వెంబడి కారుతున్న కన్నీటిని వాటి మానాన వదిలేసి కర్కశంగా పలికాడు అర్జున్. అప్పటి వరకు నేను బతికి రాకపోతే అని అన్న మధు మాటలకి వెనుతిరిగాడు అర్జున్. మళ్ళీ నన్ను చివర మధు ఆయాసపడుతూ చివరి చూపు కూడా దక్కదేమో అక్షరాలు కూడబలుక్కొని చెప్పింది మధు. అర్జున్ మారు మాట్లాడకుండా వచ్చి మధుని తన చేతులతో ఎత్తుకొని తనని కారులో పడుకోబెట్టి మధు తలని తన ఒడిలో పెట్టుకుని ఇంకా బయట బొమ్మలా నిలబడ్డ రిషితోటి చూస్తావేంట్రా, త్వరగా రా కార్తీ అని కసిరాడు అర్జున్ రిషితోటి. అర్జున్ మాటలకి స్పృహలోకి వచ్చిన రిషి గబగబా కార్ రివర్స్ చేసి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాడు. అర్జున్ ఒడిలో పడుకొని నెమ్మదిగా కళ్ళు మూస్తూ ఉన్న మధు చెంపలపై అర్జున్ గట్టిగా కొట్టి, ఏయ్ నువ్వు పడుకోకు మధు, మాట్లాడు ఏదో ఒకటి అని అన్నాడు అర్జున్. ఓపిక లేదు అర్జున్, నీరసంగా సమాధానం ఇచ్చింది మధు. అయినా ఏదో ఒకటి మాట్లాడి కళ్ళు మూస్తే మాత్రం ఒప్పుకోను చెప్తున్నా అన్నాడు ముక్కు ఎగవేలుస్తూ. చాలా చెప్పాలి అర్జున్, అంత టైం ఉంటుందో లేదో, ముందు నీకు సారీ అంటూ రక్తంతో తడిచిన తన చేతిని అర్జున్ చెంపపై తట్టింది. రే దీనికి పిచ్చి పట్టినట్టుంది, మాట్లాడమని చెప్తే ఏదేదో వాగుతుంది, త్వరగా హాస్పిటల్కి పోని అన్నాడు అర్జున్ ఏడుపుని కంట్రోల్ చేసుకుంటూ. అతని మాటలు విన్న రిషి యాక్సిలేటర్ని రైజ్ చేశాడు. మధు అర్జున్ చెంపై చేవేసి, అర్జున్ కోపంగా ఉందా నా మీద అని అడిగింది. అవును అంటూ పళ్ళు బిగించాడు అర్జున్. నువ్వు అన్నయ్య కలిసి డ్రామా ఆడి నాకు మీరు అబద్ధం చెప్పారని తెలిసి నేను ఇంతే కోపడ్డాను అంది మధు. అర్జున్ ఏమీ మాట్లాడలేదు. మళ్ళీ మధునే, నువ్వు అన్నయ్య అలా కలిసి ఉంటే నా రెండు కళ్ళు చాలేదు అర్జున్ చూడటానికి. నేను ఉన్నా లేకపోయినా మీరు ఇలాగే కలిసి ఉండాలి. మీరు స్టార్ట్ చేసిన పని ఇలాగే కంటిన్యూ చేయాలి. మళ్ళీ అక్షితలాగా మా ఫ్రెండ్ లాగా ఎవరూ కూడా ఆ డ్రగ్స్ బారిన పడకుండా మీరే చూసుకోవాలి అని అంది మధు. మాట్లాడమని చెప్పగాను తానే తప్పైపోయింది అని అర్జున్ అంటూ రిషితో ఇంకా ఎంతసేపురా అని అరిచాడు. దగ్గరలోనే వచ్చేస్తున్నా అని అంటూ కార్ని టర్న్ తీసి దగ్గరలో ఉన్న హాస్పిటల్ దగ్గర ఆపాడు రిషి. రిషి కార్ బ్రేక్ వేయగానే మధుని తీసుకుని ఆగ మేఘాలపైన మధుని స్ట్రెచర్ పైన పడుకోబెట్టి డాక్టర్ని పిలిచి హాస్పిటల్లో హడావిడి చేశాడు అర్జున్. బుల్లెట్ లోతుగా దిగడంతో మధుని ఆపరేషన్ థియేటర్కి తీసుకువెళ్తే ఆ బయట మూలన అర్జున్ రిషి ఇద్దరు ఒకరి పక్కన ఒకరు కుప్పకూలిపోయారు. ఇప్పుడు ఆ దేవేంద్రగాడి కళ్ళు చల్లబడి ఉంటాయి కదరా రిషి, వాడి కూతురికి అన్యాయం చేసింది నేను కదరా, మధ్యలో ఆ పిచ్చిదేం చేసింది, అక్షితకు పుట్టిన కొడుకుని కళ్ళల్లో పెట్టుకొని చూస్తోంది కదరా, ఆ మెంటల్ నా కొడుక్కి ఇది తెలియలేదా? ఆ ముసలి నా కొడుకుని అప్పుడే వేసేస్తాను అంటే నువ్వే ఆపావు. రే మధుకి ఏదైనా జరిగితే మాత్రం నేను ముందు చంపేది నిన్నే, ఆ తర్వాత ఆ దేవేంద్ర గాడిని చంపేసి నేను చచ్చిపోతానంటుంటే రిషి ఏడుస్తూనే అర్జున్ని దగ్గరకు తీసుకున్నాడు. మధుకి ఏమీ కాదురా అని అర్జున్ని అనునయిస్తూ మధుకి రికవర్ అయ్యేంతలో ఆ దేవేంద్రగాడి దురద ఏంటో తెలుసుకుని వచ్చేయి అన్నాడు రిషి. ఎప్పుడు ఒక్క అడుగు వెనకే ఉండమని చెప్పే రిషి ఆ రోజు తనే వెళ్ళమని చెప్పడంతో అర్జున్ ఆశ్చర్యంగా రిషి కళ్ళలోకి చూశాడు. ఆలోచిస్తావేరా, మధు వాడి వల్ల రెండుసార్లు డేంజర్లో పడింది, ఊరికే వదిలేస్తావా వాడిని అన్నాడు రిషి. మరైతే మధు అన్నాడు అర్జున్. వచ్చే వరకు నేను ఇక్కడే ఉంటానులే, కానీ తను కళ్ళు తెరిచేసరికి వచ్చేయాలి, మరి వెళ్ళిన పని ఫినిష్ చేసుకుని అన్నాడు. సరే అని రిషి దగ్గర ఉన్న రివాల్వర్తో పాటు అతని దగ్గర గన్ రెండు తీసుకుని బయలుదేరాడు అర్జున్. ఆపరేషన్ థియేటర్ నుంచి బయటికి వచ్చిన డాక్టర్ ముఖానికి ఉన్న మాస్క్ తీసి, sir condition is very critical. ఇది వరకు అదే ప్లేస్లో బుల్లెట్ దిగడం, ఆ గాయం ఇంకా మానకపోవడంతో బ్లడ్ లాస్ ఎక్కువైంది. ఇంటర్నల్గా ఇంజూరీ కూడా బాగా అయ్యింది. We try our best, కానీ కష్టమే అని చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. అది విన్నాక రిషికి కాళ్ళ కింద భూమి కంపించినట్టుగా అయింది. అసలు ఆ విషయం అర్జున్కి ఎలా కన్వే చేయాలో కూడా అర్థం కాక అక్కడే కూలబడిపోయాడు డేవిడ్ అండ్ వాల్ గాయం దగ్గర. రిషి అర్జున్ల పతనంలో దిగ్విజయంగా వాళ్ళ మొదటి అడుగు వేసినందుకు గాను అతడి డెన్ మొత్తం కూడా ఆనందోత్సవంలో మునిగిపో తేలుతూ ఉంటే, వాళ్ళ మధ్యనే ఒక చివరికి కూర్చొనున్న అక్ష తండ్రి ఆ దేవేంద్ర మాత్రం కూతురు చావుని గుర్తు తెచ్చుకొని మధ్య మధు చనిపోయింది అన్న అపోహలో మౌనంగా ఒక పక్కకి కూర్చున్నాడు. చాచా, మేమంతా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటే ఒంటరిగా నువ్వొక్కడివే ఇక్కడ కూర్చొని ఏం చేస్తున్నావు? అసలు ఈ సెలబ్రేషన్స్ అన్నీ నీకోసమే కదా, రా వచ్చి ఎంజాయ్ చేయి చాచా అంటూ ఆయన చేతిలో కూడా మిలమిల మెరుస్తున్న మందు గ్లాస్ పెట్టాడు. నాకు ఇష్టం లేదు డేవిడ్, ఇంట్లో మీ పిన్నొక్కతే, నేను వెళ్తాను అంటూ లేచాడు ఆయన. వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం చూసిన డేవిడ్ తమ్ముడు శాండీ వాళ్ళ దగ్గరికి వచ్చి, ఏం చాచా ఇప్పుడు పిన్ అంటావు? నా పర్సనల్ రూమ్లో కత్తిలాంటి అమ్మాయిని అరేంజ్ చేశాను, వెళ్ళి ఎంజాయ్ చేసిరా అంటూ రూమ్ తాలూకా తాళం చెవి ఆయన చేతిలో పెట్టాడు. కౌరవుల పంచన చేరిన కర్ణుడి పరిస్థితి మాదిరి అనిపించింది ఆయనకి. వాళ్ళతో తన పని అయిపోయింది, ఇంకా వాళ్ళకి ఎంత దూరం ఉంటే అంత మంచిదనిపించి తనకి తన భార్య కోసమే తీసుకున్న లండన్ ఫ్లైట్ టికెట్స్ గుట్టుగా దాచిపెట్టాడు. శాండీని చూసి మొహం చిట్లించి, నాకు ఇలాంటి ఇష్టం ఉండవని తెలుసు కదా, నేను వెళ్తున్నా అని లేచాడు ఆ దేవేంద్ర. అప్పటికే ఆయన చేతిలో ఫ్లైట్ టికెట్స్పై డేవిడ్ కన్ను పడింది. రే చోటు, చాచాని విసిగించకు అని తమ్ముణ్ణి మందలించి అతి మర్యాదతో, పిన్ని ఒంటరిగా ఇంట్లో ఉంది కదా, నువ్వు వెళ్ళు చాచా అని అంటూ అన్నాడు. ఎందుకో గాని అతని మాటల్లో ద్వంద్వార్థం ఉన్నట్టుగా తోచింది దేవేంద్రకి. అతను లండన్ వెళ్తున్న విషయం అర్థమైపోయింది అని అనుకుని అతను అడిగేలోపుగానే తనే చెప్పేయాలని డేవిడ్, మీ పిన్ని ఒంట్లో బాగుండటం లేదు అని చెప్పాను కదా, మా తమ్ముడు భార్య లండన్లో డాక్టర్, తన దగ్గరికి తీసుకువెళ్దాం అనుకుంటున్నాను. ఈ విషయం ఇందాక చెప్పేసేవాడిని, వేరే మాటలో పడి మర్చిపోయాను, వెళ్ళొస్తాను, నువ్వు జాగ్రత్తని వడివడిగా బయటికి అడుగులు వేశాడు ఆయన. వెళ్తున్న ఆయన చూసి డేవిడ్ వికృతంగా నవ్వుతూ, చాచా మన డీల్ నువ్వు మర్చిపోయినట్టున్నావు. ఆ మధుని చంపితే నీ ఇన్ఫ్లుయెన్స్తో ఆ మాల్ సిటీలోకి వచ్చేలా చేస్తానని మాటిచ్చావు, గుర్తులేదా అన్నాడు డేవిడ్. ఆ మాటతో ఆయన అడుగులు ఆగిపోయాయి. గుర్తుంది డేవిడ్ అంటూ వెనక్కి తిరిగి, ఆ పని చేయడానికి నాకెందుకో మనసు ఒప్పట్లేదు, ప్లీజ్ వదిలేయి నన్ను, ఇంకా కావాలంటే నేను కూడబెట్టిన ఆస్తంతా నీకే ఇచ్చేస్తాను వేడుకున్నట్టుగా అడిగాడు ఆయన. ఆయన మాట విన్నాక శాండీ తన చేతిలో రివాల్వర్ బయటకు తీస్తూ ఉంటే అతన్ని వద్దని వారించి దేవేంద్ర భుజంపై చెయ్యి వేసి చిన్న స్మైల్ ఇచ్చాడు డేవిడ్. ఆ నవ్వు అతి భయంకరంగా ఉంది. డేవిడ్ని చూసి సన్నగా వణికాడు ఆ పెద్దాయన. నీ ఆస్తి ఎవరికి కావాలి చాచా? ఒక్కసారి ఆ మాల్ సిటీలో ఎంటర్ అయ్యి నా బిజినెస్ బాగా నడిస్తే వచ్చిన డబ్బుతో ఈ దేశాన్నే నేను శాసించగలను అని పొగరుగా చెప్పాడతను. నా ఉద్దేశం అది కాదు డేవిడ్, ఏదో సంజాయిషి ఇవ్వబోయినా ఆయన్ని మాట్లాడొద్దని సైగ చేసి, ఒకరికి చేసిన సాయానికి బదులు ఆశించేవాడిని కాదు నేను. నువ్వు కోరుకున్నది నెరవేరింది. పైనున్న నా చెల్లి ఆత్మ శాంతించింది. అదే చాలు నాకు అంటూ ఆయన షర్ట్ సరిచేసి, ఇంటికి వెళ్ళు, పిన్నొక్కతే ఉందేమో, పిన్నిని అడిగానని చెప్పు అని ఆయన్ని పట్టుకుని ఉన్న తన చేతిని వదిలేశాడు డేవిడ్. డేవిడ్ అంత తేలిగ్గా అతన్ని వదిలేస్తాడు అని ఊహించలేదు ఆయన. అందులో కూడా ఏదో లొసుగు ఉందేమో అని తోచింది. కానీ అతని చెర నుంచి ఎంత తొందరగా దూరం వెళ్తే అంత మంచిదని పెద్ద పెద్ద అంగళ్ళతో అతని కారు చేరుకొని కారు స్టార్ట్ చేశాడు. డేవిడ్ అంత తేలిగ్గా వదిలిపెట్టేశాడా నన్ను? నాకు నమ్మశక్యం కావట్లేదు. మాయ మాటలు చెప్పి నన్ను నమ్మపెట్టి తిరిగి నాకే ఏదైనా అన్యాయం చేయాలని అనుకుంటున్నాడా? అవే విషయాలు ఆలోచిస్తూనే దేవేంద్ర కాళ్ళు వనకడం మొదలైంది. ఎవరూ లేని ఆ నిర్మానుష్యపు ప్రాంతంలో కారు ఎటుపోతుందో కూడా అతనికి అర్థం కావటం లేదు. చచ్చో చెడో ఇంటికి వెళ్ళి భార్యను తీసుకుని వీలైనంత తొందరగా అక్కడి నుంచి పారిపోవాలన్నదే ఆయన ఉద్దేశం. దారిలో గుంతలు గతుకులు కూడా లెక్క చేయక కార్ డ్రైవ్ చేస్తున్న అతనికి ఇంకొక కార్ అడ్డుగా వచ్చి ఆగింది. డేవిడ్ ఏమోనని కంగారు పడ్డాడు. కానీ అందులో నుంచి దిగుతున్న అర్జున్ని చూసి మనసు ప్రశాంతమైంది. భయం అయితే అస్సలు లేదు. కర్చీఫ్తో నుదుటిన అంటిన చెమట తుడుచుకొని కార్ దిగి అర్జున్కి ఎదురెళ్ళాడు. ఆయన్ని చూడగానే అర్జున్ పట్టరాని కోపంతో పిడికిలు బిగించి అతని దవడ విరిగిపోయేలా కొట్టాడు. కనీసం ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా అర్జున్ తడబడుతూ అడుగులు వెనక్కి వేసిన ఆయన్ని గట్టిగా చొక్కా పట్టుకొని లాగి, నా పెళ్ళాం జోలికి వస్తావారా అంటూ విసురుగా వెనక్కి నెట్టి, నీ కూతురు చావుకి కారణం నేను, మధ్యలో నా పెళ్ళాం ఏం చేసింది, దాన్నెందుకు చంపాలనుకుంటున్నావు అంటూ ఆయన్ని నేల మీద కదింపెట్టాడు. అర్జున్ మాట్లాడే ప్రయత్నం చేశాడు ఆయన. కానీ పాపం అర్జున్ ఆ ఛాన్స్ ఇస్తేనే కదా, పెద్ద ఆయన తండ్రి లాంటివాడు అని కూడా చూడకుండా ఆయన్ని పాతాళానికి తొక్కుపెట్టి కుక్కను కొడుతున్నట్టుగా కొడుతున్నాడు అర్జున్. ఆయనపై కొంచెం కూడా జాలిని చూపించడం లేదు. కొట్టి కొట్టి అలసిపోయిన అర్జున్కి దేవేంద్ర గారి కళ్ళల్లో అక్షిత ప్రతిరూపం కనపడేసరికి ఎందుకో ఇంకా కొట్టబుద్ధి కాక కింద పడిన ఆయన్ని లేపి చొక్కాని సరిచేసి చంపేసేవాడినే, కానీ అక్షిత వాళ్ళ నాన్నవి అన్న ఒకే ఒక కారణంతో నిన్ను వదిలేశాను అని ఆయాసపడుతున్న ఆయనకి మంచినీళ్ళు అందించాడు అర్జున్. గబగబా వణుకుతున్న చేత్తో మంచినీళ్ళు తాగి ఒంటి మీద వాటర్ ఒలకబోసుకుంటూ బాటిల్ పక్కకు విసిరేసి, ఇప్పుడు నీ వైఫ్ అని అన్నారాయన. ఇంకా చావలేదు, నువ్వు తన చావే కోరుకుంటున్నావని చెప్తే నిన్ను ఇక్కడే చంపేస్తా బెదిరించాడు ఆయన్ని. ఆయన నిట్టూర్చి, అక్షిత అంటే నాకెంత ప్రేమో నీకు తెలుసు కదా, తను నా నుంచి దూరం అయ్యిందంటే తట్టుకోలేకపోయాను వగరుస్తూ చెప్పాడు ఆయన. అక్షిత రక్తం పంచుకు పుట్టినవాడా అని అడిగారు. అవును, నాకు అక్షితకి పుట్టిన కొడుకే. అక్షిత చనిపోయే ముందు మధుని కలిసి విషయం చెప్తే ఆ పిల్లాడి బాధ్యత తను తీసుకుంటాను అని అక్షితకి హామీ ఇచ్చిందంట మధు, my wife. నాకు ఈ మధ్యనే తెలిసింది అంటూ ఆయన పక్కనే ఆయన కారుకే జారబడి రోడ్డు మీద చతికిలపడ్డాడు అర్జున్. అసలు మధు ప్లేస్లో మరెవరైనా అమ్మాయి ఉంటే కనుక తన భర్త వేరొక ఆడదానితో తిరిగాడు అని తెలిస్తేనే వదిలేసి వెళ్ళిపోయేవాళ్ళు. అలాంటిది కానీ నాకు ఎంతమంది అమ్మాయిలతో రిలేషన్ ఉందని తెలిసినా కూడా తను ఎప్పుడూ నన్ను వదిలి వెళ్ళిపోలేదు. సరికదా నాకు అక్షితకి పుట్టిన కొడుకుని కూడా తెచ్చి ఇంట్లో పెట్టి వాడికి అమ్మ ప్రేమ అందిస్తోంది అన్నాడు అర్జున్. అది విన్న పెద్ద ఆయనకి కన్నీరు ముంచుకొచ్చింది. చేసిన తప్పు తెలిసి వచ్చి అర్జున్ అరచేతులు పట్టుకొని నాకొకసారి వాడిని చూపిస్తావా అన్నాడు. చూపించను, చచ్చినా నీ నీడ వాడి మీద పడనివ్వను. అయినా అంతవరకు ఎందుకు, మళ్ళీ నా మూడ్ ఎప్పుడు మారుతుందో కూడా తెలియదు. ఇంకొక అరగంటలో నా బుద్ధి మారి చంపేసినా చంపేస్తానేమో. అర్జెంటుగా దొబ్బేయ్ ఇక్కడి నుంచి, నా చూపు తగలనంత దూరం పారిపో వార్నింగ్ టోన్తో చెప్పాడు అర్జున్. వెళ్ళిపోతున్నాను, మీ ఆంటీని తీసుకుని లండన్ వెళ్ళిపోదామని అనుకుంటున్నాను అంటూ జేబులు తడుముకున్న ఆయనకి ప్యాంట్ జేబులో దొరికిన పర్స్ బయటికి తీసి అందులో ఉన్న బ్యాంక్ కార్డులు కాస్త క్యాష్ అంతా కూడా అర్జున్ చేతిలో పెట్టి, వీటితో బాబు కోసం ఏమైనా చేయించు, నా గుర్తుగా కాదు వాళ్ళ అమ్మ అక్షిత గుర్తుగా అనంటూ కష్టంగా పైకి లేచాడు ఆయన. చేతిలో ఆయన ఇచ్చిన డబ్బుని ఆ కార్లని వింతగా చూస్తూ ఉన్న అర్జున్తో ఆయన ఆ కార్డు పిన్ 5454 ఉంటాను అని చెప్పి కారు ఎక్కి స్టార్ట్ చేస్తుంటే అర్జున్కి ఏమనిపించిందో డ్రైవర్ సీట్ పక్కన అంటే విండో దగ్గరికి వచ్చి ఎప్పుడు మీ లండన్ ప్రయాణం అని అడిగాడు ఆయన్ని. రేపు పొద్దుటే వీలైనంత త్వరగా ఆ డేవిడ్ని వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నాను అన్నాడు. సరే, వీలుంటే రేపు పొద్దున్నే పిల్లల్ని తీసుకుని ఎయిర్పోర్ట్కి వస్తాను, జాగ్రత్త అని చెప్పి వచ్చేశాడు అర్జున్. హాస్పిటల్కి వచ్చిన అర్జున్ని చూసి అతని కోసం ఎదురు చూస్తున్నట్టుగా రిషి అతనికి ఎదురెళ్ళి వెళ్ళిన పని ఏమైందిరా అని అడిగాడు. దేవేంద్ర మొహంలో కనిపించిన అక్షిత రూపానికి అతన్ని ఏమీ చేయలేక వచ్చేశాను అందు గుర్తుకొచ్చి, వదిలేరా దాని గురించి, మధు ఎక్కడ ఏం చేస్తోంది, నన్ను అడిగిందా అని వరుస ప్రశ్నలు సంధించాడు అర్జున్. రిషికి దుఃఖం పొంగుకొచ్చింది. ఏమీ చెప్పలేక తడబడుతూ అది కాదురా అర్జున్ అంటుంటే రిషి అతని మాటలకు అడ్డొచ్చి, నా మీద కోపంగా ఉందా ఏంటి? కొంపతూసి నేను అక్షిత వాళ్ళ నాన్నని చంపడానికి వెళ్ళానని చెప్పేశావా? తనని మోసం చేశానని తెలిసినా నా మీద ప్రేమను చంపుకోలేదు. అలాగే ఇప్పుడు అక్షిత వాళ్ళ ఫాదర్ని చంపడానికి వెళ్తున్నాను అన్నా ఒప్పుకోదురా. నేను వాడిని చంపలేదు, కానీ చంపాలని చూశాను అని తెలిసినా నన్ను క్షమించదు అని రిషిని దాటుకొని వెళ్తూ, రూమ్ అలాట్ చేశారా? ఇంకా ఐసీయూలోనే ఉందా? ఇంటికి తీసుకుని వెళ్ళిపోదాంరా, నాకు అసలే ఈ హాస్పిటల్ స్మెల్ పడదు అని తన మానాన తను చెప్పుకుపోతూ ఉన్న అర్జున్ని చూస్తూ రిషి అతన్ని గట్టిగా పట్టుకొని బోరున ఏడుస్తూ, మధుకి ఇంకా అలాగే ఉందిరా, బ్రతికే ఛాన్సెస్ చాలా తక్కువ అని అంటున్నారా అని అన్నాడు ఏడుస్తూ రిషి. కథ ఇంకా ఉంది. మధుకి ఏం జరగబోతోంది? మధు ప్రాణాలు వదిలేస్తుందా? అర్జున్ రిషిలను వదిలి వెళ్ళిపోతుందా? లేకపోతే అర్జున్ మధు చనిపోతే తట్టుకోగలడా? అసలు దేవేంద్రని ఆ డేవిడ్ ఏం చేయాలనుకున్నాడు? వాళ్ళని సురక్షితంగా లండన్ వెళ్ళటానికి ఆ డేవిడ్ ఒప్పుకుంటాడా? మధు పరిస్థితి ఏం జరగబోతోంది తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.